శ్రీకృష్ణ జన్మదినం కృష్ణాష్టమి వేడుకలు తాళ్లరేవు మండలం కోరంగి పంచాయతీ సీతారామపురంలో యాదవుల యూత్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. శ్రీకృష్ణునికి పూజలు నిర్వహించిన గ్రామస్తులు అనంతరం ఉట్టుకొట్టే కార్యక్రమం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వహించిన మహా అన్నదాన కార్యక్రమానికి గ్రామస్తులందరూ పాల్గొని అన్నప్రసాదం స్వీకరించారు. ఈ సందర్భంగా ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు ఈ కార్యక్రమంలో పాల్గొని పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామంలో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది.
గొల్లల వీధిలో బ్రహ్మాండమైన అన్నదాన కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ తీర్థ ప్రసాదం స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మన కుర్రోళ్ళ దగ్గరికి కమిటీ కుర్రోళ్ళు ప్రతి ఐటమ్ కూడా బాబు కమిటీ కుర్రోళ్ళు సహకరించాలా?
ఈ పక్క కూడా మొక్కితే బాగుంటుంది కదా.
ఈ పక్క కూడా మొక్కితే బాగుంటుంది కదా.
అంత బాగా.